Hi guys, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి అయితే మేము పత్తి చేను దగ్గరికి వెళ్ళాము. పత్తి చేను దగ్గరికి పని చేయడానికి వెళ్తే వర్షం పడిందండి మధ్యలోనే. ఈ వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను, మీరైతే చూసేయండి. మధ్యలోనే ట్వెల్వ్కి అలా పడింది అనుకుంటా. ఇంకా ఆఫ్టర్నూన్ అవ్వలేదు, ఇంకా తినలేదు మేము కూడా. ఆఫ్టర్నూన్ అయితే తినకముందే వర్షం పడింది. వర్షం పడడం వల్ల ఇంకా ఒక దగ్గరికి వచ్చి నిల్చున్నాము ఛత్రి కింద ముగ్గురం. కాకపోతే కానీ ఒక అంటే ఒకటే ఛత్రి ఉండడం వల్ల అది ఎటు సరిపోలేదన్నమాట. కొంచెం కొంచెం తడిసాము మేమైతే. చూడండి ఎలా పడుతుందో, మరీ ఎక్కువగా కాకుండా కొంచెం బాగానే పడింది వర్షం అయితే. కొట్టిన ఒక ట్వంటీ మినిట్స్ అలా పడింది అనుకుంటా వర్షం అయితే. చూసేయండి మీరు కూడా ఎలా పడుతుందో, బాగా పడుతుంది కదా అండి. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు కూడా ఎదురయ్యే ఉంటాయి వ్యవసాయం చేసే వాళ్ళకైతే. ఇలాంటి అంటే వర్షంలో తడవడం, మళ్ళీ పనులు చేయడం, ఇదంతా మామూలే అయిపోతుంది. ఓకే గాయస్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. కొంచెం వర్షం పడడం అయిపోయిన తర్వాత కొద్దిసేపు వెళ్ళి పని చేసాము. పని చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ అన్నం తినేసి మళ్ళీ పని చేసామన్నమాట. చూడండి ఎలా పడుతుందో, మొత్తం ఇట్లా మంచులాగా వెళ్తుంది కదండి. Okay guys, bye bye. Thank you for the watching. Support my channel. Bye bye.